శ్రీ రిషి ఈ యం యు పి స్కూల్ ఓబులవారిపల్లె నందు ప్రపంచ పొదుపు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. కరెస్పాండెంట్ యువరాజా మాట్లాడుతూ ప్రతి విద్యార్థి తమ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ప్రతి రూపాయిని ఖర్చు పెట్టకుండా కొంత డబ్బుని పొదుపు చేసుకోవడం ఎంతో మంచిదని తెలియజేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం అక్టోబర్ నెల ముప్పైన తేదీన ప్రపంచ పొదుపు దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతోందని తెలియజేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై నాలుగు అక్టోబర్ ముప్పై నుంచి ఈ పొదుపు దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతోందని తెలియజేయడం జరిగింది. విద్యార్థులకు బ్యాంకులు మరియు పోస్టాఫీసులు మరియు ఎల్ఐసిలు ఇటువంటి వాటిలో పొదుపు చేసుకోవచ్చునని విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. ఈ పొదుపు చేసుకున్నటువంటి డబ్బులకు అదనపు వడ్డీ కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ ప్రపంచ పొదుపు దినోత్సవాన్ని ఏటా అక్టోబర్ ముప్పైన జరుపుకుంటారని, డబ్బు ఆదా, ఆర్థిక అక్షరాస్యత ప్రాముఖ్యత ప్రోత్సహించడానికి ఈ పొదుపు దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతోందని చెప్పారు. పాఠశాల, కాలేజీలు, ఆఫీసుల్లో మనీ సేవింగ్స్ మెసేజ్ను వ్యాప్తి చేయడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆమె తెలియజేయడం జరిగింది. విద్యార్థి స్టేజ్ నుంచి ఇటువంటి వాటికి పొదుపులను ఏ విధంగా చేసుకోవచ్చో తెలియచేయడం కోసం బ్యాంకులు మరియు పోస్టాఫీస్ మరియు ఎల్ఐసీలు, కిడ్స్ బ్యాంక్స్, ఇంటిలో హుండీలు పెట్టుకుని పొదుపు చేసుకోవచ్చునని తెలియజేశారు. వాళ్ళు ఎంతో ఆర్థికంగా బలపడటం జరుగుతోందని తెలియజేశారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
అక్టోబర్ ఇరవై అక్టోబర్ ముప్పైవ తేదీన ప్రపంచ పొదుపు దినోత్సవం, ఇంగ్లీష్లో అయితే వరల్డ్ సేవింగ్స్ డే. మనము పొదుపును అనేక విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి, మనం ఇంట్లో ఉండి పెట్టుకొని ఆ ఉండిలో పొదుపు చేసుకోవచ్చు. మనకిచ్చినటువంటి డబ్బుల్ని దాంట్లో పొదుపు చేసుకోవడం వల్ల మనకి ఎప్పుడైనా కానీ జబ్బు చేసినప్పుడు కానీ, లేదు మన అవసరాలకి పెద్దలు అడగకుండా మనము ఆ పొదుపులో డబ్బు తీసుకోవచ్చు. అట్లే పెద్దవాళ్ళైతే పోస్ట్ ఆఫీసులో పొదుపు చేసుకోవచ్చు, బ్యాంకులో పొదుపు చేసుకోవచ్చు, కిడ్స్ బ్యాంక్ దాంట్లో పొదుపు చేసుకోవచ్చు, ఎల్ఐసిలో పొదుపు చేసుకోవచ్చు. అట్లే అనేక విధాలుగా పొదుపులు చేసుకోవచ్చు. కానీ మనము ప్రైవేట్ బ్యాంకులకు కాకుండా గవర్నమెంట్ సంబంధించినటువంటి బ్యాంకులని, రిజర్వ్ బ్యాంక్ ఆమోదం పొందినటువంటి బ్యాంకుల్లో పొదుపు చేసుకోవాలి. ఇట్లా పొదుపు చేసుకుంటే మనకు ఓల్డ్ అంటే ఏజ్ బాగా అవుతుంది కదా, అప్పుడు మనకు ఆరోగ్యానికి కానీ మనం ఏదన్నా ఒక హౌస్ కట్టుకోవడం కానీ అట్లా ఒకటికి మనం పొదుపు చేసినటువంటి డబ్బు మనకు ఉపయోగపడుతుంది. అవునా కాదా?
ఇప్పుడు మనము కష్టపడగలుగుతాం కాబట్టి మనకు డబ్బు వచ్చినా కానీ ఏదన్నా వచ్చితే మనం ఇప్పుడు మన డబ్బులతో మనం చేసుకోగలం. అదే ఓల్డ్ అంటే ముసలితనం వచ్చిందనుకో, అప్పుడు ఏం చేస్తారు మీరు? ఆ ముసలితనంలో డబ్బులు ఉండవు చేతిలో, పని చేయలేరు. కాబట్టి ఇట్లా పొదుపు చేసుకుంటే అవి దండిగా డబ్బులు అవుతాయి. ఇప్పుడు ఒక రోజు ఒక రూపాయి, రెండో రోజు రెండు రూపాయలు, అట్లా పది రోజులు వేసుకుంటే ఎంత అవుతుంది? టెన్ రూపీస్ అవుతుంది. అట్లా సంవత్సరం కూడా వేసుకుంటామంటే త్రీ సిక్స్టీ రూపీస్. అట్లా ఎంత డబ్బులు పొదుపు అవుతాయి? ఆ పొదుపైన డబ్బులు మనకు అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పొదుపు చేసుకునే అలవాటుని నేర్చుకోండి. పొదుపు మనం ఎక్కడెక్కడ చేసుకోవచ్చు? పోస్ట్ ఆఫీసు, బ్యాంకు, కిడ్స్. వీటిని మనకు డబ్బులు దండిగా ఉంటే ఏం చేయాలి? బ్యాంకులకు వెళ్ళి బ్యాంకులో పొదుపు చేసుకోవాలి. తర్వాత వాళ్ళు మనకు ఇన్నేళ్లకని ఫిక్స్డ్ డిపాజిట్ చేయొచ్చు. ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే దానికి ఆ డబ్బులకు కూడా వాళ్ళు మనకు వడ్డీ ఇస్తారు. అర్థమవుతుందా? మనం పది రూపాయలు పొదుపు చేసుకున్నాం అనుకో ఎగ్జాంపుల్, వాళ్ళు ఒక సంవత్సరం తర్వాత ఆ పది రూపాయలకు కనీసము ఎయిట్ రూపీస్ అట్లా వేసి ఎయిటీన్ రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం వేసుకునే డబ్బులకు కూడా ఏమొస్తుంది? వడ్డీ వస్తుంది. వడ్డీ అంటే ఎక్స్ట్రా అమౌంట్ అవుతుంది. అర్థమవుతుందా? కాబట్టి ప్రతి ఒక్కరూ పొదుపు చేయడం వల్ల మన అవసరాలు మనము తీర్చుకోవచ్చు. అర్థమైందా?